Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి సిరికూర పప్పు అండి. ఇది ఎన్నో పోషకాలు కలిగిన ఈ పప్పు సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది చపాతీలోకి కానీ మధ్యాహ్నం రైస్లోకి కానీ సూపర్ కాంబినేషన్ అండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించా, చూసేయండి.
ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి సిరి ఆకు పప్పు అండి, సిరికూర పప్పు అండి. ఇది చాలా హెల్దీ ఐటమ్ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదైతే మధ్యాహ్నం అన్నంలోకి సరిపోతుంది, చపాతీలో కూడా తినొచ్చండి. రెండిట్లలో కాంబినేషన్గా బాగుండే విధంగా అయితే ఈరోజు పప్పు చేసి అయితే చూపిస్తున్నానండి. దానికోసం అయితే నేను ఒక కట్ట అయితే సిరాకుని అయితే తీసుకున్నానండి. టూ are three times నీట్గా వాష్ చేసుకొని అయితే ఉంచేయాలి. చూడండి, సిరాకు పప్పు కోసం అయితే నేను ఒక గిద్దె అయితే కందిపప్పుని అయితే తీసుకున్నానండి. నీట్గా టూ are three times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు అయితే పోసుకోవాలి. చూడండి, టూ are three times నీట్గా వాష్ చేశానండి. రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసుకుందాము. చూడండి, రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ పోసాను. ఒక పావు గంట అరగంట సేపు అయితే నానబెట్టుకుంటే పప్పు చాలా తొందరగా చాలా ఫాస్ట్గా అయితే ఉడుకుతుందండి. చూడండి, సిరాకు పప్పులోకి అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. ఒకటేం పప్పులో వేసుకోవడానికి, ఒకటేం తాలింపులోకి అయితే మూడు ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి పప్పులోకి వేసుకోవడానికి. చూడండి, నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం లైట్గా కారం వేస్తామండి, చూసుకొని అయితే పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెం కొత్తిమీర తాలింపులోకి, మీడియం సైజు టమోటాలు రెండండి, కొంచెం కరివేపాకు. వీటిని అయితే వాష్ చేసుకున్నానండి, కట్ చేసుకుందాము. చూడండి, కొంచెం సేపు నానబెట్టుకున్న కందిపప్పులోనైతే కొంచెం పసుపు అండి, కొంచెం ఆయిల్, టమోటో ముక్కలు అండి, కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అండి. నీట్గా వాష్ చేసి పెట్టుకున్న సిరాకండి, వాటర్ ఏం రాకుండా వేసుకోవాలి. చూడండి, ఆకు మొత్తం అయితే వేసేసానండి. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకుందామండి, పప్పు చాలా చక్కగా ఉడుకుతుంది. చూడండి, స్టవ్ చేస్త స్టవ్ ఆన్ చేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. చూడండి, తాలింపులో అయితే ఇట్లా కట్ చేసి పెట్టుకోండి. పప్పు ఉడికే లోపల రెండు ఎండుమిరపకాయలండి. ఇదిగోండి, ఒకటి ఎల్లిపాయ తీసుకోండి, ఇట్లా దంచి అయితే పెట్టాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయని, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకండి, తాలింపు గింజలు. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందని మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికింది. ఎనుపుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని చూడండి, కొంచెం టేస్ట్ సరిపడైతే ఉప్పు వేసుకొని కొంచెం పలుగ్గా ఉండేటట్టుగా ఎనుపుకోండి. మరి మెత్తగా ఉన్నా బాగుండదు. కొంచెం పలుకు పలుకు తగులుతుంటేనే పప్పు నోటికి చాలా టేస్ట్గా అనిపిస్తుంది.
చూడండి, కొంచెం చింతపండు పేస్ట్ వేస్తున్నానండి. మీకు ఆడ చింతపండు ఉన్నట్లయితే ఒక చిన్న పీస్ అయితే నీళ్ళలో నానబెట్టుకొని వేసుకోండి. కొంచెం చింతపండు వేయడం వల్ల చంక మరింత టేస్ట్ వస్తుందండి. ఈవినింగ్ వరకు ఉన్నా కానీ పాడవదండి. అసలు పప్పు అనేది వేస్ట్ పాడవకుండా, వేస్ట్ కాకుండా, స్మెల్ కాకుండా ఉంటుంది. కొంచెం చింతపండు వేయడం వల్ల టేస్ట్ టేస్ట్ వస్తుంది. ఈవినింగ్ వరకైనా మంచిగా ఉంటుంది. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కదండి, చూసుకొని అయితే కారం వేసుకోవాలి. ఆ ఘాటు ఎంత ఉందో ఇంకా కారపొడి ఎంత వేసుకోవాలనేది చూసుకొని వేసుకుందాము. చూడండి, నేను ఒక పావు స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నానండి. చూడండి, ఒక పావు స్పూను. ఇప్పుడు మీరు ఇట్లా తిక్కుగా కావాలన్నా ఉంచుకోవచ్చండి, లేకపోతే కొంచెం వాటర్ వేసుకొనైనా చేసుకోవచ్చండి. కొంచెం పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి, నేను కొంచెం అయితే వాటర్ పోస్తున్నానండి. కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం అండి నాకు పప్పు. కొంచెం అయితే వాటర్ పోసాను. ఇంకా తాలింపు వేసుకుందాము. చూడండి, తాలింపు కోసం అయితే ఒక చిన్న కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి కొంచెం వేడి అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఇదిగోండి పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర అండి, దంచి పెట్టుకున్న ఎల్లిపాయ, రెండు ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ అండి. అన్నీ వేసాం కదండి. కొంచెం సేపు వేగాలి. కొంచెం ఇంగువ, ఇంగువ ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. కానీ పప్పుల్లోకి ఇట్లా పచ్చళ్ళల్లోకి బాగుంటుందండి. పప్పు ఐటమ్స్లలో కూడా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, తాలింపు అయితే బాగా వేగిందండి. కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం కరివేపాకు. ఇప్పుడు తాలింపుని అయితే పప్పులోకి వేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. తాలింపుని పప్పులోకి వేసుకొని చూడండి, తాలింపు మొత్తాన్ని అయితే పప్పులోకి వేసేసుకుందాము. చూడండి, తాలింపు మొత్తాన్ని ఇట్లా వేసేసుకున్నాం కదండి. ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి. మీరు తిక్కుగా కావాలనుకుంటే మాత్రం వాటర్ వేసుకోవద్దండి. ముందు పప్పులో వేసిన వాటరే సరిపోతుంది. నేను కొంచెం పలచగా చేశానండి. చూడండి, ఈ విధంగా చేశాను. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం టైట్గా అవుతుంది కాబట్టి నేను ఇట్లా పలచగా చేశాను. ఉప్పు కారం పులుపు చూసుకోండి, కరెక్ట్గా ఉందండి నాకైతే. మీరు ఉప్పు కారం సరిపోకుండా వేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూడండి, తాలింపు వేసిన తర్వాత పప్పుని టూ మినిట్స్ ఉడికించుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం లాస్ట్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. నేను చేసిన విధంగా సిరికేరే పప్పు చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.